Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపిస్తేది ఏంటంటే baby corn curry అనమాట. baby corn మసాలా అంటారు. ఈ బేబీ కార్న్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయండి, లేదంటే రిలయన్స్ అట్లా సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అన్నీ దొరికేవి అక్కడ ఉంటాయి. నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మా బేబీ కార్న్స్ దొరికాయి. Mushroom baby corn, sweet corn ఒకళ్ళే సేల్ చేస్తారు మ్యాక్సిమమ్. సో ఈ baby corn వండి చాలా రోజులు అయింది అనేసి తెచ్చేసాం. పకోడా వేస్తే baby corn 65 అయినా చాలా బాగుంటుంది, పకోడా అయినా చాలా బాగుంటుంది. నేనైతే curry చేద్దామనేసి తెచ్చా. దీనికోసం ముందుగా నాకు ఆనియన్స్, టమాటో, అట్లాగే మిర్చి రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్ తోటే చేశానండి. నేనైతే వేరే ఎక్స్ట్రా ఏమి వేయలేదు. సో వీటిని అయితే కట్ చేసేసుకున్నాను. చూసారుగా, ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నా, baby corn కూడా స్లిట్స్ చేసుకున్నా, ఎందుకంటే రౌండ్గా ఉంటే సరిగా కుక్ అవ్వదేమో అన్నట్టు. కరివేపాకు, అలాగే టమాటో, అలాగే పచ్చిమిర్చి. సో ఇప్పుడు ముందుగా బాండి పెట్టేసుకుందాము. అన్నీ కట్ చేసుకున్నాం కదా, బాండి పెట్టేసుకుందాము. ఈ curry అయితే చాలా అంటే బాగుందండి, ఇష్టంగా తినచ్చు. రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంది. కొంచెం వెరైటీగా రెగ్యులర్గా ఉండే వెజిటేబుల్స్ కాకుండా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకుంటే కొంచెం పిల్లలకి ఇష్టంగా తింటారు, మనకి కొంచెం బోర్ కొట్టకుండా ఉంటుంది. సో బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసాక కొంచెం ఆవాలు వేసేసాను అనమాట. బిర్యానీ ఆకు, రెగ్యులర్గా మసాలా దినుసులు వేసుకుంటాం కదా, దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు వేసేసాను. చూసారు కదా, ఇలా వేసుకున్న కొంచెం జీలకర్ర వేసేసాను. ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ 5 ఇంగ్రీడియంట్స్ వేసానండి. ఎక్కువ ఏమీ వేయలేదు. మీకు కావాలి అంటే ఇంకా వేసుకోవచ్చు అనమాట. షాజీరా అవి ఉంటాయి కదా, పువ్వులు, జాపత్రి అవన్నీని. ఇవి కొంచెం వేగిపోయాక చిన్నగా కట్ చేసుకునే ఆనియన్స్ అలాగే మిర్చిని కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. curry అయితే చాలా బాగుందండి, ట్రై చేయండి. రెగ్యులర్గా ఉండే కాకుండా డిఫరెంట్గా. అందులోనే కొంచెం కరివేపాకు నేను లాస్ట్లో ఎందుకు వేసానని మీకు చాలామంది డౌట్ రావచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్లో వేస్తే ఆయిల్ స్ప్లిట్ అవుతుంది, మనకి కాలుతుంది అనేసి నేనైతే ఆనియన్స్ వేసాకనే కరివేపాకు వేస్తానమాట. మ్యాక్సిమం ఆనియన్స్ వేసే కర్రీలో అయితే ఖచ్చితంగా ఆనియన్స్ వేసాక పైన కరివేపాకు వేసి రెండు కలిపి వేయిస్తాను. ఫస్ట్ అయితే కరివేపాకు వేయను, నాకు భయం, అందుకనే తర్వాత వేసాను అనమాట. సో ఇవి కుక్ అవ్వడానికి కొంచెం మూత పెట్టేసుకున్నాను. చూసారు కదా, మూత పెట్టుకున్నా కూడా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండకపోతే ఉల్లిపాయలు లాస్ట్లో ఉన్నవి మాడిపోతే పైన ఎగవు. సో కలుపుతూ ఇట్లా కుక్ చేసేసుకున్నాం కదా, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనకి ఇంకా ఏం వేయలేదు, టమాటోస్ వేయలేదు కాబట్టి ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. టమాటోస్ స్టార్టింగ్ వేస్తే ఆనియన్స్ సరిగా కుక్ అవ్వవు, అలాగే టమాటోస్ ఈజీగా కుక్ అయిపోతాయి కాబట్టి నేను ఆనియన్స్ సగం వేగిపోయాక టమాటోస్ అనేది వేసేసాను అనమాట. టమాటోస్ వేసి ఒకసారి కలిపేసుకుందాము.
చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే కూర వండాక అంటే మొత్తం కలిసిపోతుంది, కానీ ఇప్పుడైతే భలే ఉంది. ఇలాగా చేసుకుని అన్నీ అంటే మ్యాక్సిమం అన్ని కర్రీస్కి సేమ్ ప్రాసెస్ లాగే ఉంటుంది అండి. కాకపోతే మనం వేసే క్వాంటిటీని బట్టి అది టేస్ట్ అనేది మారుతుంది, ఎక్కువ తక్కువ అనేసి. టమాటో మూత పెట్టేస్తే టమాటో మగ్గిపోయింది. ఇప్పుడు మనకి ఇందులో ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలన్నమాట. సో చూసారు కదా, ఇలా కలిపేసుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము. కొంచెం పసుపు, అలాగే సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, అంటే సరిపడా కారం అన్నీ వేసుకున్నాము. అన్నీ వేసుకున్నాక కలిపేసుకుందామండి. కలిపేసుకొని కొంచెం స్మెల్ వస్తుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, ఆ స్మెల్ పోయే వరకు కలుపుతూ వేయించేసుకుందాం. కలుపుకపోతే అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి మాడిపోతుంది. సో ఇలా కలుపుతూ వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న baby corn ముక్కలు ఉన్నాయి కదా, అవైతే వేసేసుకుందామండి. baby corn మంచూరియా అయితే చాలా బాగుంటుంది, ఈసారి ట్రై చేయాలి. తిన్నాను కానీ ఎప్పుడూ అయితే నేను కుక్ చేయలేదు. సో ఇలా వేసుకుని మొత్తం మన ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్స్ అన్నీ వేసి మిక్స్ చేసేసుకుందాం. baby corn వేసి ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. ప్యాకెట్స్లోనే వేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు, నేను డబ్బాలో వేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాను. నాకు మసాలా ఎలా ఏమేమిటో తెలియదు అనమాట. ఏది ధనియాల పొడో తెలియదు, ఏది గరం మసాలానో తెలియదు, ఏది రసం పౌడరో తెలియదు, ఏది బిర్యానీనో తెలియదు. చాలామందికి అయితే తెలుస్తుంది, సేమ్ డబ్బాలు వేసి పెట్టుకుంటారు, వాళ్ళు ఎలా గుర్తుపెట్టుకుంటారో నాకైతే అస్సలు తెలియదు. అందుకని నేను మ్యాక్సిమం ప్యాకెట్స్లోనే ఉంచి ఆ ప్యాకెట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కర్రీలో వేసుకున్నప్పుడు వేసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తాను అనమాట. సో అన్నీ వేసి కొంచెం తిప్పేసాక కొన్ని వాటర్ వేసి ఉడికించేసుకున్నాను అనమాట. వాటర్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలా తీసుకున్నాను. చూసారు కదా, వాటర్ వేసి ఇప్పుడు అయితే మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేసుకొని దీన్ని సిమ్లో పెట్టి ఉడికించేసుకున్నా. హైలో పెట్టలేదండి, హైలో పెడితే మళ్ళీ కార్న్ కుక్ అవ్వదు కదా అనేసి సిమ్లోనే ఉడికించుకున్నా. అవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసాక సిమ్లోనే మొత్తం ఉడికించాను. సో చూసారు కదా, ఇప్పుడు మనకి ఏదైనా కొంచెం మిస్టేక్ ఏమన్నా అంటే ఉప్పు ఏమో కారం ఏమన్నా తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ ఉంది కదా ఇంకానే.
సో ఇప్పుడు మనమైతే కొంచెం టేస్ట్ చూసేద్దాం. ఒక ముక్క తీసుకుని, ఇది కొంచెం ముక్క కుక్ అవ్వడానికి టైం పడుతుందండి, సిమ్లో పెడితే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూసి మనకి ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఉప్పు తక్కువ వేసాను స్టార్టింగ్లోనే, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయితే తీయడం కష్టం, కానీ తక్కువ అయితే ఈజీగా వేసుకోవచ్చు కదా. సో చూసారు కదా, కుక్ అయిందో లేదో చూసి టేస్ట్ చూసి సాల్ట్ తక్కువైందని చెప్పి నేనైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. చాలా అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్ కొంచెం ఎక్కువే పట్టింది, ఎందుకంటే మరి స్వీట్ కార్న్లో కండి ఉంటుంది కదా, అది చప్పగా ఉంది కాబట్టి మామూలుగా curry కంటే కూడా ఈ బేబీ కార్న్లో సాల్ట్ ఎక్కువే పట్టింది. సో సాల్ట్ వేసుకుని ఒక 2 మినిట్స్ ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే సూపర్ ఉందన్నమాట. ఇది రోటీస్లోకి ఇంకా నాన్స్లోకి చాలా అయితే చాలా బాగుంది. రైస్లోకి కూడా బాగుంది. మా పిల్లలు అయితే రైస్తో తిన్నారు, మేమైతే రోటీస్తో తినేసాం. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని రికమెండ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. ఇంకా ఏమైనా ఎడిటింగ్స్లో కానీ ఏమైనా మార్పులు కావాలన్నా కూడా కొంచెం చెప్పండి. ఏదైనా తప్పు ఉంటే, మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం సరి చేసుకుంటాను అనమాట. Thank you so much for watching. Please do share, subscribe my channel.